సంగారెడ్డి మండలం తాళ్లపల్లి గ్రామంలో తాజా మాజీ సర్పంచ్ అంకడి ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో పన్నెండు మంది ఇందిరమ్మ ఇళ్ల లబ్దిదారులు అధికారులతో కలిసి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ నిర్వహించి ప్రారంభించారు ఈ సందర్భంగా ప్రవీణ్ మాట్లాడుతూ పన్నెండు మంది లబ్దిదారులే కాకుండా ఇంకా గ్రామంలో ఇళ్లు లేని నిరుపేదలకు జగ్గారెడ్డి సహకారంతో మరిన్ని ఇందిరమ్మ ఇళ్లను పేదలకు అందిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో అధికారులు లబ్ధిదారులు పాల్గొన్నారు हां अंदर पर बस चलो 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 आप खाना खाना पहले तो इधर है पर और మూడవది ఇప్పుడు తెల్లపల్లి గ్రామంలో ఇంగరమ్మ పథకం ద్వారా మంజూరైన ఇళ్ళు పన్నెండు పన్నెండు లబ్ధిదారులకు పన్నెండు మంది లబ్ధిదారులకు ఇల్లు ఇల్లు మంజూరైనవి ఆ పన్నెండు మంది లబ్ధిదారులకు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మళ్ళీ ముగ్గు ముక్కు వచ్చి స్టార్ట్ చేయడం జరిగింది సంగారెడ్డి కాసెస్ జగ్గారెడ్డి గారి దయతో కాంగ్రెస్ ప్రభుత్వం దయతో ప్రతి పన్నెండు మందికి ఫస్ట్ ఫస్ట్ విడతలు మంజూరు చేసామని మిగతా విడతలు కూడా ఇంకా మిగతా మిగతా పట్టుకు వాళ్ళు కూడా మంజూరు చేస్తారని చెప్పి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది ఈ ఇందిరామైన లబ్ధిదారులకు అందించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు అదే విధంగా టీపీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు